అది ఎందుకనేది మీకు తెలిస్తే నా కామెంట్. టోల్గేట్ దగ్గర విఐపి లాగా ఎందుకు వెళ్తుందంటే ఇది మ్యాటర్ మంత్లీ. ఇప్పుడే డ్రైవర్ అన్న అతను మాట్లాడినా తెలిసింది ఏంటంటే రెండు వేల రూపాయలు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకున్నాడంట మనోడు ఇంత పెద్ద దానికి. ఇదే దీనికే రెండు వేల రూపాయలు అంట. బస్ స్టాండ్ లోపలికి వచ్చి పార్క్ చేసి బయలుదేరే వరకు ఒక గంట వేస్ట్ అయింది ఇక్కడ. ఇప్పుడు లెవెన్ అవుతుంది, లెవెన్కి అయితే మళ్ళీ స్టార్ట్ అయింది బస్సు. టికెటింగ్ స్టైల్ ఇంకా పాత స్టైలే ఉంది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదో అలాగే ఉంది, చేంజెస్ ఏం లేదు. మన దగ్గర అయితే మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. ఎట్లా అంటే ప్రై ప్రైజింగ్ ఒక్కొక్కటి ఉంటుంది కదా, సీరియల్ నెంబర్ రాయాలన్నమాట. ఎక్కడి వరకు అయిపోయింది, టెన్ రూపీస్ టికెట్ ఎంత అయిపోయింది, ట్వంటీ రూపీస్ టికెట్ ఎంత అయిపోయింది అనేది సీరియల్ నెంబర్ సెట్ చేసుకొని రాయాలి. అది ఇది ఎప్పుడంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మన తెలంగాణలో ఉండేది, తెలంగాణ ఆంధ్రాలో. ఈ బస్కి ఎందుకు టోల్గేటే తీసుకోలేదు, ఎందుకు ఏమైనా తెలియదు. పక్క నుంచి వచ్చేసిండు బయటికి ఎమ్మెల్యే లాగా. ఏదో ఆ పాస్ ఉంది ముందర, అది ఆపినప్పుడు చూపెడతా ఏం పాస్ అనేది. ప్రస్తుతానికైతే నంజన్గూడ్ రోడ్ దగ్గర అయితే వెళ్తుంది. ఏరియా వచ్చేసి నంజన్గూడ్ అనమాట. దీని లోపలికి వెళ్తే ఒక శివుడు టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఈ ఇది వచ్చేసి దక్షిణ కాశీగూడ అని కూడా అంటారు. ఇదేమో బైపాస్. యాక్చువల్గా లోపలికి వెళ్ళాలి బస్సు, కేఎస్ఆర్టీసీ అయితే లోపలికి వెళ్తుంది. నార్మల్గా ఈ టీఎన్ బస్సులు అయినా ఓలో బస్సులు అయినా బయట నుంచి అయితే బైపాస్ చేసుకుని వెళ్ళిపోతాయి అనమాట. రైల్వే గేట్ పడితే మెయిన్ హైవే కూడా మీద ట్రాఫిక్ ఆగిపోతుంది, భయంకరంగా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది, వన్ అవర్ అయింది. నేను ఆ వన్ అవర్ లైట్ కొంచెం పవర్ నాప్ కూడా తీసుకున్నా. ప్రస్తుతానికైతే గుండ్లూరుపేట దగ్గరలో ఉన్నాము, అంటే బండిపూర్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ ఫుడ్ బ్రేక్. సో ఇక్కడైతే కేరళ బస్సు ఉన్నది, వయనాడు వెళ్ళే బస్సు ఉంది, ఒకటి ooty పోయే బస్సు ఉంది, తమిళనాడు కేరళ. అండ్ ఇక్కడ ఏమన్నా కొనుక్కొని తిందాం, ఏమన్నా లైట్గా ఏమన్నా ఫుడ్ తిందామని అయితే అనుకుంటున్నా. అండ్ ప్రస్తుతానికైతే so far so good. Tollgate దగ్గర విఐపి లాగా ఎందుకు వెళ్తుందంటే ఇది మ్యాటర్ మంత్లీ పాస్. ప్రస్తుతానికి ఇంటికి పోయి ఒక చిన్న క్రీమ్ బన్ అవన్నీ లైట్గా తిన్నా, తిని మళ్ళీ వచ్చి కూర్చున్నా అంతే. ఇంకా ఇక్కడ నుంచి చూడాలి మళ్ళీ ఎక్కడ స్టాప్ చేస్తారు ఏంటనేది. ఇప్పటివరకు అయితే బండి ఒకవేళ ఆగితే మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అయితే ఆగుతుంది. ఒకసారి స్టార్ట్ అయితే పోతూనే ఉంది కంటిన్యూగా. బస్ గుండూలుపేటకి అయితే రీచ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ దాటితే ఇంకా డైరెక్ట్ తమిళనాడులో అయితే ఎంటర్ అవుతుంది. బెంగళూరులో ఖాళీగా స్టార్ట్ అయిన బస్సు ఇక్కడ మొత్తం నిండింది.
అయితే ఓవర్లోడ్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది. ఇంకా వెనకలా చూపిస్తుంది చూడండి పొజిషన్, ఇది పొజిషన్ అయిపోతుంది.
Welcome to Bandipur forest. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ టైమింగ్ వచ్చేసి morning six o'clock to night nine o'clock అయితే ఉంటుంది. ఈ బ్లూ కలర్లో గేట్ ఉందా, నైన్ దాటగానే అదైతే క్లోజ్ చేసి పడేస్తారు అనమాట. దాని తర్వాత ఎంట్రీ అయితే ఉండదు. కానీ దీంట్లో ఎంట్రీ అవ్వడానికి కొన్ని బస్సులకు అయితే పర్మిషన్ ఉంటుంది. కర్ణాటక నుంచి ఒక ఐదు బస్సులు, మళ్ళీ తమిళనాడు నుంచి కొన్ని స్పెసిఫిక్ ఐదు బస్సులు అయితే ఎంట్రీ ఉంటుంది నైట్ టైం ట్రావెల్ చేసేది. అది ఎందుకంటే కొంచెం కనెక్టివిటీ మెరుగుపెట్టడానికి ఓన్లీ గవర్నమెంట్ బస్సులు అయితే నైట్ అలో చేస్తారు. బస్ అయితే హెవీగా ఫుల్ అయిపోయింది, మెల్లగా కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఈ బస్సు వచ్చేసి మసినగుడి నుంచి అయితే వెళ్ళదు, ఎందుకంటే బస్సు ఆ రూట్లో కట్టవద్దు. సో ఆ ఆ రూట్లో కాకుండా లాంగ్ రూట్లోనే వెళ్తుంది. లాంగ్ రూట్లోనే కుడ్లూరు నుంచి రిటర్న్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తారా ఒక ఎలిఫెంట్స్ అవి ఉన్నాయని చెప్పేసి ఆ ట్రక్ అయితే చాలా గిలగిల కొట్టుకుంటూ అయితే ఆ హెయిర్ పిన్ బెండ్ అయితే ఎక్కుతుంది. ప్రజెంట్ అయితే బస్సు ఇంకా బండిపూర్ అంటే కర్ణాటక సైడ్లో అయితే ఉంది. మధుమలై ముదుమలై అనేది వచ్చేసి తమిళనాడులో, అది ఇది ఒకటే ఫారెస్ట్, కానీ తమిళనాడు వాళ్ళు ముదుమలై అని పేరు పెట్టుకున్నారు. మళ్ళీ కర్ణాటక వాళ్ళు అయితే బండిపూర్ అని పెట్టుకున్నారు. అండ్ కేరళ సైడ్ కూడా ఉంటుంది. ఆ సైడ్ వెళ్ళినప్పుడు నేను దాని గురించి చెప్తా. అండ్ ప్రస్తుతానికైతే బస్సు హెయిర్ పిన్ బెండ్స్ ఎక్కుతూ అలా అలా అయితే వెళ్ళిపోతుంది అనమాట. మ్యాక్సిమమ్ రోడ్ ఘాట్ రోడ్ వచ్చేసి ఇంకా డైరెక్ట్ తమిళనాడులోనే ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ బండిపూర్లో ఈ ఏరియాలో చాలామంది చాలా ఎలిఫెంట్స్ అయితే స్పాట్స్ చే స్పాట్ చేయొచ్చు, ఎందుకంటే ఎలిఫెంట్స్ అయితే ఈజీగా కనిపిస్తాయి. అండ్ ఇక్కడ బండిపూర్ నుంచి లోపలికి వెళ్ళి టైగర్స్ని కూడా చూడొచ్చు. మ్యాక్స్ టైగర్స్ చూడాలంటే మీరు సమ్మర్లోనే రావాలి. నార్మల్ డేస్లో వస్తే ప్రాబ్లం ఏమవుతుంది అంటే వాటర్ అన్ని చోట్ల అవైలబుల్ ఉంటుంది, సో ఈజీగా దొరకదు అనమాట చూ చూడడము. అదే సమ్మర్లో అయితే అవన్నీ టైగర్స్ అనేవి వాటర్ తాగడానికి వాటర్ పాయింట్స్ దగ్గరికి అయితే వస్తాయి అన్నమాట ఎండకి, అప్పుడు ఈజీగా అయితే స్పాట్ చేయొచ్చు. ఇప్పుడైతే మేము కర్ణాటక నుంచి డైరెక్ట్ ఇంకా తమిళనాడులో అయితే ఎంటర్ అవుతున్నాము. వీళ్ళందరూ ఏంటంటే మనీ తీసుకుంటారు అనమాట, ఫిఫ్టీ రూపీస్ గ్రీన్ పాస్. మీకు శ్రీశైలం వెళ్ళిన వాళ్ళకి కూడా ఐడియా ఉండొచ్చు, అలాగే తీసుకుంటారు. ఇది వచ్చేసి బార్డర్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, బాయ్ కర్ణాటక స్టేట్ అని అయితే చూపెడుతుంది. దా ఆడ ముందర ఎంట్రీ వచ్చేసి డైరెక్ట్ నీలగిరి మౌంటైన్ సైడ్, నీలగిరి వచ్చేసి ooty సైడ్ అనమాట. మీరు అక్కడ నుంచి మామూలుగా బస్సు అయితే చెకింగ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏం తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి బార్డర్ చెకింగ్, ఏమన్నా స్మగ్లింగ్ గిగ్లింగ్ చేసినా ఈజీగా అయితే ఇక్కడ దొరికిపోతారు అన్నమాట. ఇక్కడ ముందర చూస్తున్నారు కదా ఫారెస్ట్ రేంజర్స్ అక్కడ నిలబడి బండికి పక్కకు తీయమని చెప్తున్నారు. ఏ గవర్నమెంట్ బస్ అయినా కానీ ఏ చిన్న ఇదైనా వాళ్ళ డౌట్ వస్తే కంపల్సరీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తీసి చెక్ చేస్తారనమాట. అండ్ చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం తమిళనాడులో అయితే ఎంటర్ అయినాం. తమిళనాడు సైడ్ అయితే రోడ్ కొంచెం బెటర్గా ఉంది కర్ణాటక సైడ్ కంపేర్ చేసుకుంటే. అండ్ మొత్తానికి అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం ఒక ఎలిఫెంట్ కూడా స్పాట్ అవ్వలేదు, ముందు ఇంకా అవుతుందేమో అనుకుంటున్నా. కానీ మొత్తానికైతే యానిమల్స్ ఏం కనపడలేదు బండిపూర్లో. మ్యాక్స్ నైట్ టైం ట్రావెల్ చేస్తే కొంచెం కనిపించే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ ఆ నైట్ టైం కూడా ప్లాన్ చేయాలి, ఆ బస్సు టైమింగ్ అది కనుక్కొని నైట్ టైం టికెట్ బుక్ చేసుకొని అయితే ఒకసారి వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ రూట్ ఉంది కదా, ఈ రూట్ వచ్చేసి షార్ట్ కట్ రూట్ అనమాట.
థర్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంటాయి.
ఇక్కడ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే ooty అయితే వచ్చేస్తుంది, thirty six hair pin bends route నుంచి. కానీ మనం లాంగ్ రూట్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ రూట్లో అయితే బస్ కట్ అవ్వదు కాబట్టి లాంగ్ రూట్లోనే వెళ్తుంది. కానీ హైలైట్ ఏంటంటే అదే రూట్లో రిటర్న్ రావాలి అంటే అలో చేయరు అనమాట. ఓన్లీ నీలగిరి నెంబర్ ప్లేట్ అంటే టీఎన్ ఫార్టీ త్రీ ఉంటేనే అలో చేస్తారు, లేకుంటే అలో చేయరు అనమాట. ఎందుకంటే స్టీప్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ బ్రేకులు వాడి బ్రేకులు పేలిపోయి కింద పడిపోతారని చెప్పేసి. అండ్ ఆ ముందర ఉన్న కొండ కనపడుతుందా, కొండ వెనుకనే ooty. కానీ మనం మొత్తం తిరిగి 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 ootyకి వెళ్తాం అనమాట. చాలా టైం పడుతుంది.
ప్రజెంట్ బస్సు వచ్చేసి గూడలూరుకి రీచ్ అయింది. ఎంతమంది దిగిరో అంతమంది కన్నా డబల్ ఎక్కుతున్నారు ఇక్కడ. అండ్ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నోళ్ళు ఎక్కువ శాతము బాగా ఐస్ క్రీమ్స్ బాగా తింటున్నారు. కూల్ ఏరియాలో ఉండి కూడా వీళ్ళకి ఏం ఇంట్రెస్ట్ అది. ప్రతి అంటే నార్మల్ పర్సన్స్ నుంచి చాలామంది తీసుకుంటున్నారు, ఇంట్రెస్ట్ ఎక్కువ చూపెడుతున్నారు అనమాట. అది ఎందుకనేది అరే అది ఎందుకనేది మీరే చెప్పాలి. అది ఎందుకనేది మీకు తెలిస్తే నాకు కామెంట్ కింద చేయండి. అసలు కేరళ బస్సులే కనిపిస్తున్నాయి నాకు. తమిళనాడు రెండు ఉంటే ఐదు కేరళ బస్సులే ఉన్నాయి. ఇది ఫాస్ట్ బస్సు, సూపర్ ఫాస్ట్, మస్తు ర్యాష్గా నడుపుతారు ఈ బస్సు అయితే. దీన్ని కూడా ఒక వీడియో తీయాలి. నాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే ootyలో ఈ ప్లాస్టిక్ బాటిల్ not allowed, ఏదైనా ముందే పడేసేయండి. ఇంకా మైసూర్లోనే పడేయడం బెటర్. ఈ రైట్ సైడ్ నుంచి కూడా వయనాడు వెళ్ళిపోవచ్చు అనమాట, దగ్గర వయనాడు అంటే ooty. యాక్చువల్గా నేను ఆ కొండ చూపించిన కాదు, కొండ అవతలనే ooty ఉంటుంది, కానీ ఇది తిప్పుకొని తిప్పుకొని వెళ్తుంది అనమాట. కార్లే కట్ అవుతాయి, పెద్ద బస్సులు ఏం కట్ అవ్వవు, అందుకే పెద్ద రూట్లో వెళ్తారు అనమాట. మెయిన్ రోడ్ చూడండి ఎంత చిన్నగా ఉందో, ఆ ఉన్న చిన్న రోడ్లో కూడా డివైడర్ పెట్టేసారు మధ్యలో. ఇక్కడ నుంచి ఇంకా ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అంటే అంత హెవీగా ఉండదు, ఇంకా ఘాట్ రోడే అనుకోండి. ఇంకా ఎక్కడం స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉండొచ్చు నాకు తెలిసి. ఫోర్ థర్టీ వరకు రీచ్ అవుతుంది అని అంటున్నారు. ఒక ఫైవ్ థర్టీ వేసుకోండి సేఫ్ సైడ్. చాలా అంటే చాలా స్లోగా ఉన్నాడు, కానీ నాకేందంటే ఇది సౌండ్ ఎక్కువ చేయట్లేదు, అందరికి స్లోగా పోతుందేమో అనిపిస్తుంది. బిఎస్ సిక్స్ కదా ఇది, సో నార్మల్గా అయితే ఎక్కువ సౌండ్ చేస్తుంది కదా ఇంజన్, దాని పరంగా మన స్పీడ్ పోతుందేమో అనుకుంటాం, కానీ అది కాదు. అండ్ ప్రస్తుతానికైతే చాలా బాగా నడుపుతున్నాడు. ఎవరికైనా కక్కు వచ్చేటోళ్ళకి కూడా కక్కు రాకుండా వామిటింగ్ రాకుండా అయితే భలే నడుపుతున్నాడు. అండ్ అండ్ టీ ప్లాంటేషన్స్ అయితే గుండ్లూరుపేట తర్వాత అయితే స్టార్ట్ అయినాయి చూడు, సూపర్ ఉన్నాయి టీ ప్లాంటేషన్స్.
ఊటీలో మ్యాక్సిమం చూసే ప్లేసెస్ అన్నీ ఈ రోడ్లో రిటర్న్ వచ్చేటప్పుడే ఉంటాయి అన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒక చిరంజీవి కొండవీటి దొంగలో ఒక ప్లేస్ ఉంటుంది కదా, అది పైకారాల వాటర్ ఫాల్స్, డ్యాము అన్నీ ఈ రూట్లోనే ఉంటాయి. నీడిల్ వ్యూ పాయింట్ కూడా ఈ రూట్లోనే ఉంటుంది. మెయిన్ మెయిన్గా అయితే ఇవి. ఇంకోటి రోజా మూవీలో ఒకటి డ్యామ్ చూపిస్తారు చూడండి, ఆ డ్యామ్ కూడా ఈ రూట్లోనే ఉంటుంది. మ్యాక్స్ ఈ ఓన్ వెహికల్లో వస్తే బాగా తిరగచ్చు, బస్సులో వస్తే లోకల్లో వెహికల్ తీసుకోకుంటే వస్తే అయితే కుదరదు. ఎందుకు కంపల్సరీ లోకల్లో వెహికల్ అయితే తీసుకోవాలి ooty చూడాలంటే. ఇంత ప్రశాంతంగా నడుపుతున్నాడు చూడండి ఆయన, బండి అరగకుండా సొంత కార్ నడిపినట్టు నడుపుతున్నాడు నీట్గా. ఎగ్జాక్ట్ ఈ పాయింట్ నుంచి ఇంకా చల్ల బ్రీజ్ అనేది అయితే స్టార్ట్ అయింది, చల్ల గాలి అనేది స్టార్ట్ అయిపోయింది. వెదర్ ఎంత పైకి ఎక్కుతున్నామో అంత కోల్డ్ అవుతూ వెళ్ళిపోతుంది అనమాట వెదర్. మెల్లగా వెళ్తున్నాడు ఈయన అయితే. ఇక ఇదే చెప్తున్నాను, నీడిల్ పాయింట్ ఇక్కడ, నీడిల్ రాక్ వ్యూ పాయింట్ ఈ ప్లేస్లో. వచ్చేటప్పుడు మీకు అర్థమైపోతుంది, వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూసుకోవద్దు, వచ్చేటప్పుడు చూసుకోవాలి. ఎన్ని బండ్లు చూడండి పార్కింగ్ ఎట్లా చేశారు అటు ఇటు. ఓవరాల్గా ooty వెదర్ అయితే టోటల్గా స్టార్ట్ అయింది, చల్లగా ఉంది ఇప్పుడు హాయిగా. ల్యాండ్స్కేప్స్ కూడా మొత్తం చేంజ్ అయిపోయినాయి ooty లాగా చూడండి.
వెదర్ అయితే ఫుల్ చల్లగా అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ డిగ్రీస్ అట్లా ఉంది ఇక్కడ వెదర్. గట్టిగానే ఉంది చలి. నాకు తెలిసి స్వెటర్ తీయాలనుకుంటా. అండ్ చూద్దాం ఏమవుతుందో. రోడ్లు అయితే రింగులు రింగులు తిరుగుతూనే ఉంది. నలభై యాభై నలభై యాభై ఒక స్పీడే దాటట్లేదు. కొన్ని చోట్ల అరవై అంతే. ఇంతకుముందు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ సేవ్ అవుతుంది అని చెప్పాను కదా షార్ట్ కట్ రూట్, అది ఇక్కడ వచ్చి కలుస్తుంది. ఇక్కడ కూడా చూడండి మైసూర్ ఉంటుంది. మైసూర్ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్. మసినగుడి కూడా ఇది రోడ్ క్లోజ్ చేసేసినట్లున్నారు. ఓకే ఓకే రిటర్న్లో పోనీయర్ అనమాట. వచ్చేటప్పుడు రాణిస్తారు, అది కూడా రాణిస్తున్నారా లేదా అనేది తెలియదు. ఓన్లీ లోకల్ వెహికల్స్ని అలో చేస్తారు ఈ రూట్లో. పోలీసులు ఉన్నారు చూడండి. వచ్చే రూ ఒక రూటు, పోయేది ఒక రూటు, ఇంకా అన్నీ ఇక్కడ కలిసిపోతుంది. ఫైనల్లీ ootyలో అయితే ఎంటర్ అయిపోయింది బస్సు. బస్ స్టాండ్ వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్తుంది. డ్రైవర్ చెప్పినట్లు ఫోర్ థర్టీకి అయితే రీచ్ అయింది ఆల్మోస్ట్. మిగతాది బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు మాట్లాడుకుందాం. టాయ్ ట్రైన్ స్టార్ట్ అయ్యే స్టేషన్ ఇదే. దీన్ని కూడా అండర్ కన్స్ట్రక్షన్లో పెట్టారు. ఇక్కడ ఉదగమంగళం అంటారు. దీని ఆపోజిట్లోనే బస్ స్టాండ్ ఉంటుంది. ఫైనల్లీ ootyకి అయితే రీచ్ అయిపోయినాము. ఈ బస్సులో అయితే నేను వచ్చినా అనమాట. చూడండి బస్సు, పాపం కొత్త బస్సు కొంచెం పడింది వెనక డెంట్. అండ్ భలే ఈ ooty bus stand భలే వెరైటీగా ఉంది. దీన్ని మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారు మొత్తం నీట్గా. ఇక్కడ వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయో దొరకట్లేదు, వెతుకుతున్నా అప్పటి నుంచి. చల్లగా ఉంది వెదర్, గాలికి ఇదైపోతుంది, స్వెటర్ వేసుకోవాలి తొందరగా. మా మ్యాక్స్ ఈ బస్ అన్నా ఈ బస్ అన్నా అల్ట్రా డిలక్స్ ఆల్రెడీ కవర్ చేసిన అరుణాచలంకి. నాకు తెలిసి ఈ ఎక్స్ప్రెస్ బస్ అయితే ట్రై చేస్తా కోయంబత్తూర్కి. అరే కేఎస్ఆర్టీసీ బస్ ఉంది, ఓకే ఇది అటు వెళ్తుంది. ఆ కేఎస్ఆర్టీసీ వచ్చేసి కేరళ బస్సు. మొత్తానికైతే మనము రీచ్ అయిపోయాము ootyకి. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off, bye bye, meet you next vlog. Depot లోపలికి వెళ్తుంది బస్సు ఇది.